మాచర్లలో అయితే ఆఫీస్లో నుంచి కూడా రాలేదు, రాలేదు ఎక్కడ జరిగినా కూడా ఇంత స్పందన వచ్చింది. మరి మీకు ఇది ఉంటే నిజంగానే మంచిదే. వైఎస్ఆర్సీపీ ఇట్ట చేసింది నేను ఏడ్చే బదులు మీరు అనుకుంటున్న పండగలు ఎంత సక్సెస్ చేయించగలరో చేయండి. ఆ పండగ కళ ఎంత వస్తుందో రేషన్ షాపుల దగ్గరకో, ఇప్పుడు జరుగుతున్న పాపం ముసలి ముతక అక్కడికి పోయి నిలబడము, వికలాంగులు అందరూ అతి మిగిలిన దానికంటే సింబాలిక్గా కనిపించేది అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గరికి చేర్చి సరుకులు ఇచ్చి ఆయన చూసుకుంటే, నువ్వు ఉన్నదాన్ని పీకి ఇంకా నీ ఆబ్లిగేషన్ ఉంది ఆ వెహికల్స్కు, నువ్వే కొత్తగా సృష్టించింది కాదు, నీ ఆబ్లిగేషన్ ఉంది, ఇంకా 1 year 1.5 year వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది, అది లాగి పడేస్తుంది. లాగి పడేసినాక అక్కడి నుంచి వచ్చి వీళ్ళు క్యూలలో నిలబడి పైకేమో వికలాంగులకు వృద్ధులకు ఇంటి దగ్గర అన్నారు. కానీ మనకు ఆ ఫోటోలు మీడియాలో వస్తున్నవి చూస్తే మొత్తం 20 ఏళ్ళలో ఆ 70 ఏళ్ళలో వాళ్ళు పోతున్నారు.